దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. రండి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన చేసుకొని ప్రార్థనతో ఆరంభించుకుందాం. మా గొప్ప దేవుడా, మహోన్నతుడా, యేసు ప్రభా, పాపుల రక్షకుడా, భూమిని ఆకాశమును సృష్టించిన దేవా, ఆకాశ మహాకాశము పట్టజాలని దైవమా, మీకు వందనాలు. ఇదిగో ప్రభా, మాతో మాట్లాడండి. మీ వాక్య ధ్యానంలో మాకు తోడుగా ఉండి నడిపించండి. అందరినీ దీవించి ఆశీర్వదించండి. మీ మహిమార్థమై రాకడకు సిద్ధపరచమని యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించడానికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరులరా, ఓ రాజుల గ్రంథము 1వ రాజుల గ్రంథము 14వ అధ్యాయము ద్వారా దేవుడు మాట్లాడినటువంటి మాటలు మనకు మన జీవితంలో, మన నడవడిలో ఎలా ఉపయోగపడుతూ ఉన్నాయి, దేవునికి మనకి ఉన్న సంబంధాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. ఆ కాలమున యెరోబాము కుమారుడైన అబీయా కాయిలా పడగా యెరోబాము తన భార్యతో ఇట్లనెను, నీవు లేచి యెరోబాము భార్యనని తెలియబడకుండా మారువేషము వేసుకుని షిలోహునకు పొమ్ము, ఈ జనుల మీద నేను రాజునవుదునని నాకు సమాచారము తెలియజెప్పిన ప్రవక్తయగు అహీయా అక్కడ ఉన్నాడు. ఇక్కడ యెరోబాము ఇశ్రాయేలు దేశానికి రాజు. ఇశ్రాయేలు దేశము రెండు ముక్కలైంది. ఒకటి ఉత్తర రాజ్యము, రెండు దక్షిణ రాజ్యము. ఇశ్రాయేలు రాజ్యాన్ని 10 భాగాలుగా చేసి ఇదే అహీయా మరి యెరోబాముకి చేతిలో పెట్టాడు. రెండు భాగాలు చేసి మరి సొలొమోను కుమారుడు అయినటువంటి రెహబాముకి అప్పగించాడు. అయితే ఈ యొక్క అబీయా యెరోబాము తాలూకు కుమారుడు, యెరోబాము తాలూకు వారసుడు, ఆ దేశానికి రాజు కావలసి ఉండగా ఆయనకి జబ్బు పడ్డాడు. ఇది ఈ రోజుల్లో సహజము, జబ్బు పడ్డం అనేటువంటిది. ఎవరికైనా జబ్బులు రావచ్చు, దేవుని బిడ్డలకు, అన్య జనాంగానికి. కానీ వీళ్ళు దేవుడు ప్రజలకు, దేవుడి ప్రజలను తప్పుదోవ పట్టించే మార్గంలో ఉన్నాడు. ఏ దేవుడైతే ఆయనకు అధికారం ఇచ్చాడో అదే దేవుని మీద తిరుగుబాటు చేశాడు. ఆయన ప్రజలను అన్య మార్గంలో నడిపించాడు, విగ్రహారాధనలో నడిపించాడు, పాపము చేయడానికి సిద్ధపడ్డాడు, పాపము చేయించడానికి సిద్ధపడ్డాడు, దేవునికి కోపాన్ని రేపాడు, దేవునికి విరోధముగా ఆయన తన పరిపాలన అంతటినీ కూడా కొనసాగించాడు. ఈ రీతిగా కొనసాగించగా తన కుమారుడైనటువంటి అబీయా కాయిలా పడ్డాడు. తన కుమారుడు ఆరోగ్యము దెబ్బతినింది, జబ్బు పడ్డాడు. అయితే తన భార్యతో అంటున్నాడు, తన అవసరాల కొరకు దేవుని మళ్ళా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తన అవసరాల కొరకు ఈరోజు అనేకుల మంది అన్య జనాంగం కావచ్చు, లోకములో ప్రజలు కావచ్చు, దేవుని బిడ్డలుగా చలామణి అవుతున్న వారు కూడా కావచ్చు, వాళ్ళ భక్తి, వాళ్ళ యొక్క మరి ఆ యొక్క ఆరాధన ఏ రీతిగా ఉంటుంది, దేవునికి మరి ఇష్టంగా ఉంటుందా, వాళ్ళు చేసినటువంటి ప్రార్థన దేవునికి విరోధముగా ఉంటుందా ఆలోచించుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలు షిలోహులో ఉన్న మందిరానికి వెళ్ళిపోతున్నారు, యెరూషలేముకి వెళ్ళిపోతున్నారు, అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళకూడదు అని చెప్పేసి తనున్నటువంటి ప్రాంతంలో, తనున్నటువంటి దేశంలోనే రెండు మందిరాలు కట్టించాడు. ఆ మందిరాలు దూడల రూపంలో కట్టించాడు. ఆ రెండు దూడలను కట్టించి ఆ దూడలతో, ఆ దూడలే ఒక బంగారపు దూడలను కట్టించాడు రాజు. ఇదిగో ఈ దూడలే మిమ్మల్ని ఐగుప్తు దేశంలో నుంచి ఇశ్రాయేలు దేశాన్ని నడిపించాయి అని తప్పుడు బోధ చేశాడు, తప్పుడు మార్గంలో నడిపించాడు. ప్రజలందరూ కూడా రాజు శాసనాన్ని అనుసరించి ఆ బంగారు దూడలకు సాష్టాంగపడ్డారు. ఈ రీతిగా పడ్డం చేతను దేవుని ఉగ్రత, రాజు చేసిన పొరపాటును బట్టి, రాజు చేసినటువంటి పాపాన్ని బట్టి, రాజు దేవునికి వ్యతిరేకతను బట్టి ఆ దేశం మీద శాపమునకు గురైతూ ఉంది. ఈరోజు నీవు ఇంటి యజమానుడిగా ఉన్నావా, సంఘ నాయకుడిగా ఉన్నావా? ఒకవేళ కానీ నువ్వు పొరపాటు చేస్తే నీ పరిస్థితి ఏంటి? నువ్వు పొరపాటు చేస్తే నీ వల్ల సంఘం నాశనం అవుతుంది, సమాజం నాశనం అవుతుంది. దేవుని ఉగ్రత నిన్ను బట్టి సమాజాన్ని, సంఘాన్ని, కుటుంబాన్ని నాశనం చేస్తూ ఉన్నాడు. తెలిసినా నీకు నువ్వు ఎలా జీవిస్తూ ఉన్నావో, ఏ రీతిగా ఉంటున్నావో? ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, ఇదిగో దేవుని మాటలు తెలియజేస్తున్నాయి. ఈరోజు తన కుమారుడికి కాయిలా పడ్డాడు, తన కుమారుడు హింసించబడుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరులారా, ఇదిగో నీవు దేవుని బిడ్డలను పాడు చేయడానికి ప్రయత్నం చేయొద్దు, దేవుడి బిడ్డలను హింసించడానికి ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే నీ దగ్గర ఉన్నటువంటి రాజ్యాన్ని తీసివేయడానికి ఆయన వెనకాడడు, నాశనం చేయడానికి వెనకాడడు.
దేవుని ఉగ్రత నీ మీదకు రాబోతూ ఉంది. దేవుని ఉగ్రత నీ మీదకు రాకుండా ఉండాలి అంటే దేవుని చేతిలో నీవు ఒక కీలుబొమ్మగా ఉండాలి. దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటాడు. ఆయన నడిపింపు కొరకు ఎదురు చూస్తూ ఉండు. అంతేకాని నీకేదో లోకంలో పేరు ప్రఖ్యాతుల గురించి, లోకంలో నీకేవో ఆశల గురించి, ధనధాన్యాదుల గురించి నువ్వు దేవుని ప్రజలను హింసించవద్దు. దేవుని ప్రజలను హింసించినటువంటి నీకు ఇదిగో యెరోబాముకి ఏ పనిష్మెంట్ అయితే జరిగిందో, యెరోబాము బట్టి దేశాన్నే నాశనం చేశాడు, కుటుంబాన్ని నాశనం చేశాడు, అనేకుల మంది నాశనం అయిపోతూ ఉన్నారు. కారణం ఏమిటంటే ఆయన చేసినటువంటి పొరపాటు, నిజ దేవుణ్ణి విడిచిపెట్టి, జీవముగల దేవుణ్ణి విడిచిపెట్టి ఈ లోకములో పరిగెడుతూ ఉన్నాడు. లోకంలో ప్రజలందరినీ కూడా తప్పుదోవలు నడిపిస్తూ ఉన్నాడు, విగ్రహారాధన వైపు నడిపిస్తూ ఉన్నాడు. జీవము గల అక్షయమైనటువంటి దేవుణ్ణి క్షయమైనటువంటి వస్తు రూపంలో పెట్టి ఆయన ప్రజలను మభ్యపెడుతూ మరి ఆరాధన నుంచి తప్పించి, ఆత్మీయతలో నుంచి విడిపించి, ఇదిగో సాతాను బంధకాలను నడిపిస్తూ నిత్యనాశనానికి కారకుడవుతూ ఉన్నాడు. తన భార్యతో అంటున్నాడు, యెరోబాము తన భార్యతో ఇట్లనెను, నీవు లేచి యెరోబాము భార్యవని తెలియకుండా మారు వేషం వేసుకుని షిలోహునకు పొమ్ము. మారు వేషము. ప్రియమైనటువంటి సహోదరులారా, ఈరోజు నువ్వు ఇశ్రాయేలీయుడివై ఉండి మారు వేషం వేస్తావా? ఇశ్రాయేల్ దేశానికి రాజు అయి ఉండి మారు వేషం వేయిస్తావా? మారు వేషం వేసుకొని, మారు వేషము వేసుకొని ఒక దేవుని బిడ్డల దగ్గరికి వెళ్ళడానికి మారు వేషమా? దేవునికి తెలియదా? ఈరోజు క్రైస్తవులుగా చలామణి అవుతున్నటువంటి మీరు ఇంకెన్నాళ్ళు మారువేషంతో ఉంటారు? దేవుని మాటలు చెప్పడానికి సిగ్గుపడుతూ ఉంటావా? జీవముగల దేవుని మాటలు నీ జీవితంలో ముందుకు సాగాలనుకుంటే మారువేషాన్ని తొలగించు, ఆ తెరచాటును తీసివేయు. ఇదిగో మారువేషంతో ఈరోజు అనేక మంది అటువంటి కపట క్రైస్తవులు, మోసపు క్రైస్తవులు. అంతేకాదు, దేవుని నమ్ముకున్నటువంటి వాళ్ళు కపట వేషంతో వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. మారు వేషము, లోపల ఒక వేషం ఉంటుంది, బయటన ఒక వేషం ఉంటుంది. యాకోబు తన అన్నను మోసం చేయలేదా? మారు వేషం వేసుకుని వెళ్ళాడు కదా, మారు వేషం వేసుకుని వెళ్ళాడు. పై వస్త్రం ఒకటి వేశాడు, లోపల మోసగాడు ఉన్నాడు, లోపల మోసగాడు. ఈరోజు నువ్వు పైకి క్రైస్తవుడిగా నటిస్తూ లోపల నువ్వు మోసగాడిగా యాకోబు వలె ఉంటున్నావా?
నీ జీవితాన్ని మార్చుకో ప్రియమైన సహోదరుడా సహోదరి. అప్పుడు అంటున్నాడు కదా, యెరోబాము అంటున్నాడు రాజు తన భార్యతో, ఎవరు గుర్తుపట్టకుండా మారువేషం వేసుకుని షిలోహునకు వెళ్ళి అక్కడ అహీయా అనే ప్రవక్త ఉన్నాడు, ఆయన నాకు చెప్పాడు నువ్వు రాజు అవుతావని. తన అవసరానికి వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే ఆమె బయలుదేరి వెళ్తూ వెళ్తూ ఆ అహీయా ఇంటికి చేరినప్పుడు అహీయా అనేటువంటి సేవకుడు, అహీయా అనేటువంటి దేవుని బిడ్డ, అహీయా అనేటువంటి వాడు ప్రవక్త, ఆయన పాస్టర్ గారు, యాజకుడు. అయితే ఆయనకు వృద్ధాప్యం చేత కళ్ళు చూపు కనబడడం లేదు. అయితే యెహోవా దేవుడు అహీయాతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో యెరోబాము కుమారుడికి కాయిలా పడ్డాడు, ఆమె కొడుకుని గురించి నిన్ను సంప్రదించడానికి యెరోబాము భార్య రానయ్యుంది, నేను చెప్పేది నువ్వు ఆమెతో చెప్పు, నువ్వైనా చెప్పేది ఆమెతో చెప్పు. ఆమె వచ్చి ఇంకొక స్త్రీలాగా నటిస్తూ ఉంది. ఆమె అనుకుంటుంది వేరొక స్త్రీలాగా వస్తానని అనుకుంటుంది, నా కుమారుడు ఉన్నాడని చెప్తుంది. కానీ ఆమె ఆమె యెరోబాము భార్య. ఇదిగో నువ్వు ఏ మోసంతో చేయాలనుకుంటున్నావో జాగ్రత్త ప్రియమైన సహోదరుడా సహోదరి, జాగ్రత్త ప్రియమైనటువంటి. నువ్వు ఒకరు మోసం చేయాలని ఆశపడుతున్నావేంటో, ఏదో మభ్యపెట్టాలనుకుంటున్నావేంటో లోకాన్ని, దేశంలో ఉన్న ప్రజలను, లోకంలో ఉన్నటువంటి ప్రజలను. ఇదిగో ఆయన అంటూ ఉన్నాడు కదా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అది లోపలికి వచ్చేది ఆ యెరోబాము భార్య. ఇది దేవుని బిడ్డలకు చెప్పుకుంటే ఏమి లోకానికి చేయరండి. ఆమోసు గ్రంథంలో అంటాడు, నేను తలంచినది నేను నా బిడ్డలకు తెలియచేయకుండా లోకానికి ఏ హాని కానీ చేయను, తెలియపరుస్తాను. నినివే పట్టణానికి ఏం జరుగుతుందో యోనాకు చెప్పాడు, వాళ్ళు రక్షించబడ్డారు. సొదొమ గొమొర్రా పట్టణంలో ఏం జరుగుతుందో లోతుకు చెప్పాడు, వాళ్ళు నాశనం అయిపోయారు. చూడండి, నోవహు దినాల్లో ఏం జరగబోతుందో నోవాహుకు చెప్పాడు, మారు మనసు పొందలేదు, ప్రపంచం నాశనం అయింది కదా. ఈరోజు దేవుని మాటలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇదిగో నువ్వు మారు వేషం వేసుకుని వెళ్ళాలనుకుంటున్నావేమో, నీ వేషము నరుని వేషము దేవుడు చూడడు. యెషయా అంటున్నాడు, ఇదిగో సమూయేలు అనే ప్రవక్త వెళ్ళి, ఇదిగో యెషయా కుమారులో కుమారును రాజుగా చేసి అభిషేకించు అన్నప్పుడు యెషయా అంటున్నాడు, తన పెద్ద కుమారుని, రెండో కుమారుని, మూడో కుమారుని పిలిచినప్పుడు వాళ్ళు చూస్తే దేవుడు అంటున్నాడు, సమూయేలు అనుకుంటున్నాడు ఈయన ఎత్తుగా ఉన్నాడు, అబీనాదాబు ఎత్తుగా ఉన్నాడు, ఓ చాలా ఎత్తరగా ఉన్నాడు.
ఎలీయాబు ఇద్దరుగా ఉన్నాడు, మరి ఈయనే కదా రాజు అవుతాడు అనుకున్నాడు. కానీ దేవుడు సమూయేలుతో అంటున్నాడు, ఇదిగో మనుషుడు నరువేషము చూస్తాడు, నేను హృదయాంతరంగములను చూస్తాను అంటున్నాడు. నీ హృదయములను తెలుసుకున్నవాడు దేవుడు, నీ హృదయ రహస్యములను ఎరిగినవాడు దేవుడు. కాబట్టి నువ్వు పైకి ఒకలాగా లోపల ఒకలాగా ఉండొద్దు. అలాగ ఉండి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు, నీ కుటుంబ జీవితాన్ని, బిడ్డల జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఆ రీతిగా ఉండి ఇదిగో ఈ యొక్క యెరోబాము చక్రవర్తి కుమారుడు చావుకు కారణమయ్యాడు. రాజు తన మారు వేషం వేసుకుని ఎన్నాళ్ళు జీవిస్తూ ఉంటావు నువ్వు? ఇంకను పైకి క్రైస్తవుడిగా జీవిస్తూ, పైకి దేవుని బిడ్డలుగా జీవిస్తూ లోపల నువ్వు చేసేవి ఏంటి ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సహోదరుడా, సహోదరి, అన్యజనాంగమా, ఇంకెన్నాళ్ళు నువ్వు ప్రయత్నం చేస్తూ ఉంటావు? ఇదిగో ఆయన అంటున్నాడు కదా, ఆమె గుమ్మం దగ్గరికి వచ్చినప్పుడు అహీయాకు ఆమె నడుస్తున్న చప్పుడు వినిపించి అతడు ఇలాగ, యెరోబాము భార్య లోపలికి రా, నీవు ఇంకొక స్త్రీలాగా నటిస్తున్నావు ఎందుకని కఠినమైన మాటలు నీకు చెప్పాలని నాకు ఆజ్ఞ వచ్చింది. యెరోబాము భార్య నువ్వు లోపలికి రా. ఎవరు చెప్పారండి ఈయనకి? దేవుని బిడ్డల్ని అపహాస్యం చేయొద్దు, దేవుని కార్యాలను అలక్ష్యం చేయొద్దు. నువ్వు దేవుణ్ణి అడుగు, దేవునికి సహాయం చేస్తాడు. ఇదిగో ఆయన అంటూ ఉన్నాడు కదా, ఆమె కొడుకుని గురించి సంప్రదించడానికి యెరోబాము భార్య వచ్చినప్పుడు యెరోబాము భార్య లోపలికి రా అని పిలుస్తూ ఉన్నాడు. ఆమె అనుకుంటుంది మారువేషం వేసుకుని వేరొక భార్యలాగా వస్తూ ఉంది, వేరొకలాగా వస్తూ ఉంది. నువ్వు ఇంకెన్నాళ్ళు చంకలో బైబిల్ పట్టుకోగలరా? నువ్వు చేతిలో బైబిల్ పట్టుకోకుండా నువ్వు మారువేషంలో నువ్వు రహస్యంగా దేవుని మందిరాల్లో దూరుతూ ఉంటావు. నీ బంధువులు భయపడుతూ ఉన్నావా? నీ స్నేహితులు భయపడుతూ ఉన్నావా? సమాజానికి భయపడుతూ ఉన్నావా? ఇంకెన్నాళ్ళు నువ్వు భయపడుతూ ఉంటావు? ఇదిగో దేవుడు రాకడగానే వస్తే నువ్వేం చేస్తావు రాజు? కాబట్టి ప్రియమైనటువంటి దేవుని కుమారులారా, నరుని వేషాన్ని దేవుడు చూడడు. దేవుడు నీ హృదయాంతరంగం ఎరిగినటువంటి దేవుడు. ఆయన నీ హృదయాన్ని బట్టే నీకు తీర్పు, నీ హృదయాన్ని బట్టే నీకు ఆశీర్వాదము జరుగుతూ ఉంటుంది. అయితే ఆయన అంటున్నాడు కదా, యెరోబాము భార్య లోపలికి రమ్ము, నువ్వు వేషం వేసుకుని వచ్చుటి అలా కఠినమైన మాటలు నీకు చెప్పవలసిన నాకు ఆజ్ఞ అయిను. కఠినమైన మాటలు చూడండి, కఠినమైన మాటలు చెప్పాలంటే ఈరోజు ఎంత భయంకరంగా ఉంటుందండి. కఠినమైన మాటలంటే శాపనార్థాలు చెప్పాలని ఉంది. నీ మీద చెప్పమని దేవుడు నాకు ఆజ్ఞ ఇచ్చాడు. నువ్వు శపించబడతావని చెప్తూ ఉన్నాడు, నీ కుటుంబం శపించబడతావని చెప్తూ ఉన్నాడు, నీ రాజ్యం పోతుందని చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా నీ కఠినంగానే ఉంటాయి. మరి దేవుని బిడ్డలు ఎందుకు హింసిస్తూ ఉన్నావు? దేవుని బిడ్డలు ఎందుకు నువ్వు పాడు చేస్తూ ఉన్నావు?
దేవుని సువార్తను ఎందుకు నువ్వు ఆపుతూ ఉన్నావు? ఇదిగో నువ్వు నీకు బలం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్ ఇచ్చాడు, అంతస్తులు ఇచ్చాడు, అందాన్ని ఇచ్చాడు, బంధు బలగాన్ని ఇచ్చాడు, సమస్తము దేవుడు నీకు ఇచ్చాడు, అధికారం ఇచ్చాడు. నిన్ను ఒక నాయకుడిగా చేశాడు కదా, రాజుగా చేశాడు కదా. మరి ఇంత రాజుగా చేసిన నీకు దేవునికి ఎలాంటి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నావు? ఎంత కృతజ్ఞుడివై ఉన్నావు? నీకు ఇచ్చింది ఎవరో తెలుసా? జీవము గల దేవుడు, భూమిని ఆకాశమును సృష్టించినటువంటి యేసు ప్రభు నీకు అనుగ్రహించాడు. అది మర్చిపోవద్దు నువ్వు. పరిశుద్ధుడు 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 నిత్యము వేవేలు దేవదూతల చేత కొనియాడబడుతున్నటువంటి యేసు ప్రభు వారిని నీకు అనుగ్రహించారు. అయితే ఇదిగో నువ్వు యెరొబాము భార్యవి కదా, నాకు తెలుసు, నువ్వు యెరొబాము భార్య, నువ్వు రాముకు రా, నీకు చాలా మాటలు చెప్పాలి. నీ కొడుకు కోసం వచ్చావు, కానీ కొడుకు కోసం కాదు. ఆయన అంటున్నాడు కదా, ఇశ్రాయేలు దేశంలో నేను నిన్ను జనముల్లో నుంచి తీసి, హెచ్చింపజేసి ఇశ్రాయేలు వేరైన నా జనుల మీద నిన్ను అధికారినిగా నియమించాను. నేను నిన్ను జనముల్లో నుండి తీసి జనాల్లో నుంచి నిన్ను ఒక నాయకుడిగా లేపాను. ఇశ్రాయేలు రాజ్యం మీదకు నిన్ను అధికారంగా నియమిస్తే దావీదు సంతతి వారి యొద్ద నుండి రాజ్యం తీసి నీకు 10 గోత్రాలు నీకు ఇచ్చి పెద్ద రాజ్యాన్ని నీకు ఏర్పాటు చేశాను. కాకపోతే నువ్వు దావీదు చేసినట్టు చేయక నువ్వు దేవుణ్ణి విసర్జించి నన్ను విసర్జించి, ఎందుకంటున్నాడు కదా, నీకంటే ముందుగా ఉండిన వారందరికంటేను అధికంగా కీడు చేసి ఉన్నావు, అధికంగా కీడు చేశావు, నన్ను బొత్తిగా విసర్జించావు, ఇతర దేవతలను పోత విగ్రహములను పెట్టుకున్న కోపం పుట్టించి ఉన్నావు. దేవునికి కోపం పోత విగ్రహాల వల్ల వస్తుంది, దేవునికి కోపం విగ్రహారాధన వల్ల వస్తుంది, దేవుని ఉగ్రత, దేవుని కోపము. ఇదిగో నీ పరిస్థితి, నీ స్థితిగతులు ఏమై ఉన్నాయో, ఎలా ఉన్నాయో ఆలోచించుకో ప్రియమైనటువంటి సహోదరుడా. నువ్వు ఇంకా విగ్రహారాధనలో ఉంటున్నావా? ఇంకా పాపములోనే ఉంటున్నావా? ఇంకా యూట్యూబ్లో రీల్స్ చేసుకుంటూనే ఉన్నావా? ఇదిగో పాపాన్ని ఎంకరేజ్ చేసుకుంటూ లోకానికి చూపించి అనేకుల మందిని నువ్వు ఇంకా చెడు మార్గంలో పెడుతూ ఉన్నావా? ఇదిగో యెరొబాము కట్టిన గతే నీకు పడుతుంది, యెరొబాము తన కుటుంబానికి పట్టిన గతే నీకు పడుతుంది. ఇదిగో ఆయన అంటున్నాడు కదా, యెరొబాము సంతతి వారి మీదకు నేను కీడు రప్పిస్తాను, ఇజ్రాయేల్ వారిలో అల్పులు గాని ఘనులు గాని లేకుండా మగవారిని అందరినీ యెరొబాము వంశము నుండి నిర్మూలన చేసి మగవారిని గాని గనులను గాని అల్పులను గాని ఎవరిని లేకుండా చేస్తాను. పెంట అంతయు పోవునట్లు, ఒకడు అవతలకు దానిని ఊడ్చివేసినట్లు. పెంట మన ఇంట్లో దాచుకోమండి, పెంటను తీసి అవతల పారేసినట్టుగా నేను ఆ కుటుంబాన్ని నేను సమూల నాశనం చేస్తాను, నేను ఊడ్చివేస్తాను. అంతేకాదు, యెరొబాము సంబంధంలో మరణమగు వారిని కుక్కలు తింటాయి, బయట భూమిలో మరణమగు వారిని ఆకాశ పక్షులు తింటాయి, ఇంట్లో సస్తే కుక్కలు తింటాయి.
పట్టణంలో చేస్తే కుక్కలు తింటాయి, బయట చేస్తే ఆకాశ పక్షులు తింటాయి, కానీ సమాధికి ఎవరు కూడా వెళ్ళరు. సక్రమైన సమాధి జరగదు. ఇదిగో నువ్వు ఇంటికి వెళ్ళేసరికి నీ బిడ్డ చనిపోతుంది. కాకపోతే ఈ యొక్క అబియా మాత్రము సమాధికి వెళ్తాడు. సమాధికి ఒక్కడే వెళ్తాడు. యెరోబాము సంతతి వాళ్ళు ఇతరు మాత్రమే సమాధికి వస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుని బిడ్డలారా, దేవుని మాటలు ఎంతగా మనకి తెలియజేస్తూ ఉన్నాయి. నువ్వే స్థితిలో ఉన్నావో చూడు ప్రియమైనటువంటి సహోదరులారా. మరి మారు వేషాలు వేసుకుని ఎన్నాళ్ళు ఉంటావు? మారు వేషాలు వేసుకుని మా పాత మాటలు చెప్పుకొని, మాయ మాటలు చెప్పుకొని, మోసం మాటలు చెప్పుకొని క్రైస్తవుడిగా జీవిస్తావా? సేవకుడిగా జీవిస్తావా? ఈ లోకంలో జీవితకాలం కొరకు ఈ లోకమైతే వద్దు. దానికన్నా ఇంత దౌర్భాగ్యమైన స్థితి లేదు. నువ్వు లోకంలో కలిసిపోయే కన్నా, నువ్వు అటు ఇటు నటించేటు కన్నా లోకంలో కలిసిపోవటం మేలు. లేకపోతే దేవుడు అయితే నువ్వు వెచ్చగానే ఉండు, లేకుంటే చల్లగానే ఉండు, కానీ నులివెచ్చని స్థితిలో నీవు ఉండొద్దు. నీ కుటుంబానికి మేలుకరం కాదు అది, నీ కుటుంబానికి అది క్షేమకరం కాదు. ఇదిగో తన దగ్గర ఉన్న రాజ్యం పోయింది, తన గనులైన వారు పోయారు, అల్పులు పోయారు, మగవారు పోయారు, తన రాజ్యం పోయింది, తన కుమారుడు పోయాడు. ఇంకెవ్వరు కూడా సమాధిలో పెట్టరు, ఇంకా కుక్కలు తింటాయి మీ శవాలు అంటూ ఉన్నాడు. దేవుడు ఉగ్రత ఒక్కసారి నీ మీదకి వస్తే ఇదిగో ఆలోచించు, ఆలోచించు. దావీదు కూడా ఇదే మాట చెప్పాడు ఒకసారి, నువ్వు మారు మనసు పొందితే సరే దావీదు అన్నాడు. ఆయన వెంటనే మారు మనసు పొంది ఏడుస్తూ ఉన్నాడు, తన పరుపును తేలజేస్తూ ఉన్నాడు. మారు మనసు పొందాడు, ఏడుస్తున్నాడు, రాత్రింబగలు ఏడ్చాడు. అయ్యా, నేను బత్షెబా విషయంలో చేసిన పాపము నన్ను క్షమించు అని ఏడ్చాడు. పశ్చాత్తాపం పొందాడు. తిరిగి అయినప్పటికీ కూడా పనిష్మెంట్ తప్పలేదు. కాకుంటే ఆయనకి ఇచ్చిన మాటను బట్టి తన కుటుంబంలో ఒక రాజ్యం నిరంతరం ఇస్తూనే ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరులారా, నాతోటి వారిలారా, దేవుని మాటలు ఎంతగా చెబుతున్నాయి. మీరు మారు వేషం వేయొద్దు, వేషం వేయొద్దు, వేషం వేయొద్దు. యెరోబాము తన భార్య వేషం బాగులేదు, దేవుడు శపించాడు. అటువంటి వేషంలో నువ్వు ఉండొద్దు ప్రియమిత్రుడా, మిత్రమా. యాకోబు మోసం చేశాడు, అలాంటి మోసం చేయొద్దు. యేసు ప్రభు వారిని యూదా ఇస్కరియోతు మోసం చేశాడు, అమ్మేశాడు. 30 వెండి నాణేలకి ఏం బ్రతికాడు ఆయన? ఉరేసుకొని చచ్చాడు కదా లాస్ట్కి. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, మీరు దయచేసి దేవుని మాటలు వింటూ మీరందరికీ కూడా ఇదే నా యొక్క సూచన. దయచేసి ఎంతవరకు ఎలాగున్నారో తెలియదు. ఒకరు దేవుని బిడ్డలు హింసిస్తున్నటువంటి ప్రజలారా, మీరు ఎంతవరకు ఎలాగున్నారో తెలియదు. దేవుని ఉగ్రత మీ మీద రాకుండా, దేవుని కోపం మీ మీద లేకుండా చూసుకోండి. అలా వచ్చినట్లయితే తప్పించే నాథుడు లేడు. మళ్ళీ ఆయన యొద్దే వల్ల మీకు క్షమాపణ దొరుకుతుంది. ఎందుకంటే ఇగో ఈ యెరోబాము కుటుంబం అంతా బిడ్డలు పోయారు, కుటుంబం పోయింది, గనులు పోయారు, మగవారు పోయారు, అల్పులు పోయారు, గనులు పోయారు, రాజ్యం పోయింది, ఎన్ని రకాలుగా నాశనం అయిపోయాడు. చేసినటువంటి పొరపాటు దేవుని బిడ్డలను హింసించడం, దేవుని బిడ్డలను అడ్డుకోవటం, దేవుని బిడ్డలను మరి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టడము. వాళ్ళు ప్రార్థన చేస్తే ఇబ్బంది పెడతావు, వాళ్ళు పాటలు పాడితే ఇబ్బంది పెడతావు, వాళ్ళు సువార్త చెబితే ఇబ్బంది పెడతావు. వాళ్ళు ఏం చెప్తున్నారండి? దేవుని మాటలు చెప్తున్నారు, బతకాలని చెబుతూ ఉన్నారు, కానీ నాశనం అయ్యే చెప్పడం లేదు కదా. ఎందుకు అలా అడ్డుతూ ఉన్నావు? లోకమా, లోకమా, ఆలోచించు, ఆలోచించు. అలా నువ్వు మారు మనసు పొంది దేవుని యొద్దకు వచ్చినట్లయితే నీకు సంపూర్ణమైనటువంటి దేవుడు ఆరోగ్యము ఆశీర్వాదములు నిండుగా ఇచ్చినగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాద్గణుడా, మహోన్నతుడా, ఆ వాక్యమైన బిడ్డలందరినీ దీవించిన ఆయన వాళ్ళ కుటుంబాలు ఆశీర్వదించి వాళ్ళ మారు మనసు దయచేయి ప్రభా. వాళ్ళ యొక్క కుటుంబాల్లో నుంచి, వాళ్ళ జీవితాల నుంచి నీ ఉగ్రతను తప్పించమని దాసుడిగా నేను వేడుకుంటున్నాను ప్రభా. సహాయం చేసి నడిపించండి, ఆరోగ్యాలు ఇవ్వండి, బిడ్డలు దీవించండి. యేసుక్రీస్తు నామములో చిన్న ప్రార్థన సమర్పించడానికి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.